అందరికి శరణార్థులండి. నేను మీ సంపత్ స్వామిని, కొడకండ్ల, జనగామ డిస్టిక్. ఈరోజు మా భాను అక్క హైదరాబాద్లో మా చెల్లెల వాళ్ళ ఇంటి పక్కన ఉంటుంది. మా బావ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ భార్య అన్నట్టు. వీళ్ళు జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లికి బోనం చేస్తున్నారు. అదేవిధంగా యాటను కోస్తున్నారు. చాలా రోజుల నుంచి అనుకున్నారండి. ఈ వీడియో ఆగస్టులో మేము చేసాము పండగ. ఈ కొన్ని అనివార్య కారణం వల్ల కొంచెం నేను వీడియోను లేట్గా రిలీజ్ చేస్తున్నాను. మేము అందరం చాలా సంతోషంగా హ్యాపీగా పెద్దమ్మ తల్లి బోనం చేసామండి. చుట్టుపక్కల వాళ్ళందరం కలిసి మేము వెళ్ళాము. వాళ్ళ ఇంట్లో తుల్జాపూర్ భవానీ మాత, బీదర్ నరసింహస్వామి ఉన్నారు. ఆ భాను అక్క కూడా అమ్మ వాళ్ళు తుల్జాపూర్ భవానీ దేవి వస్తారండి. ఈరోజు పండగ కాబట్టి నీ చేతులతో మా ఇంట్లో దీపం పెట్టు అన్న అంటే నేను వాళ్ళ ఇంట్లో అమ్మవారికి నేను దీపం పెట్టాను. చాలా ప్రశాంతంగా అనిపించిందండి. అమ్మవారు కూడా చాలా శాంత స్వరూపురాలు. వాళ్ళ ఇంట్లో అందరూ నేను దీపం పెట్టగానే చాలా సంతోషపడ్డారు. మేము కూడా అందరం కలిసి వేడుకున్న మా తల్లిని ఇక నుంచి మంచిగా కావాలని అందరూ మాకు కూడా బొట్టు పెట్టమని వాళ్ళ ఇంట్లో అడిగారు. ఆ అక్క వాళ్ళ అత్తయ్య గారు ఈమె, పక్కన వాళ్ళ బావగారు, భానక్క వాళ్ళ బావగారు ఇతను. మేము చాలా ఆనందంగా ఉన్నాం. పక్క వెనుకున్న ఆయనే భాను వాళ్ళ హస్బెండ్, అటు పక్కన ఉన్న ఆయన భాను వాళ్ళ మామగారు ఇతను. మీ కుటుంబ సభ్యులందరం కలిసి ఫ్రెండ్స్తో కలిసి అందరం సంతోషంగా వెళ్ళాం. అదేవిధంగా మేకను తీసుకొచ్చాం. కాలు చేతులు మొహం కడిగి మేకకు పసుపు కుంకుమ బొట్లు పెట్టామండి. అమ్మవారు తల్లి ఏ గండాలున్నా గాశాలున్నా వెళ్ళిపోవాలి, సంతోషంగా నువ్వు సాగాల తల్లి, ఇక నుంచైనా వాళ్ళ కష్టాలు బాధలు తొలగించాలని అమ్మవారిని నేను వేడుకున్నాను. వేడుకొని పసుపు కుంకుమ ఇచ్చి అమ్మవారికి ధూపం వేస్తున్నా. ధూపం అంటే చాలా శక్తి కదా. ధూపం అంటే చాలా ఇష్టం అమ్మవార్లకు. కాబట్టి మనం ఏం చేసినా ముందుగా ధూపం వేయాలి. ఇంట్లో గ్రహ దోషాలున్నా గ్రహ పీడలున్నా వెళ్తాయి. అమ్మవారు ధూపం వేసిన తర్వాత ఆ ఇంటి యజమానురాలైన వాళ్ళ అత్తగారితోటి నేను ఇంటికి కొబ్బరికాయ కొట్టించానండి. అమ్మ నువ్వు మొక్కుకొని కొబ్బరికాయ కొట్టు అని కొబ్బరికాయ కొట్టి ఇంట్లో వాళ్ళందరినీ కొబ్బరికాయ కొట్టమని వేడుకోమని అడిగాను. అందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి కొబ్బరికాయ కొట్టారు, అమ్మవారిని వేడుకున్నారు, కష్టాలు బాధలు వెళ్ళమని. నేను కూడా ఒక కొబ్బరికాయ కొట్టానండి.
200 ఇస్తే ఇస్తా.
అలా ఫస్ట్ ప్యాకెట్ వేసిన ఇప్పుడు కుంకుమ.
అయ్యో, ఎందుకు అడుగుతుంది? గిట్ల అడుగుతుంది.
భాను అక్కకి తుల్జాపూర్ అమ్మవారు ఉంది కదండి, ఆమెకు అమ్మవారు వచ్చింది. అమ్మవారు రాగానే అమ్మవారి మేక ఎట్టకేలకైతే జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి గుడికి చేరుకున్నాం. అమ్మవారికి ఒడిబియ్యం పోయాల్సిన వడిబియ్యాన్ని మేము కలుపుకొని సిద్ధంగా చేసుకున్నాం. అదేవిధంగా మేము ఒక స్థలం చూసుకున్నామండి. ఆ స్థలం శుభ్రం చేసుకొని అక్కడ మేము పొయ్యి పెట్టుకొని పొయ్యిని కూడా శుభ్రం చేసుకొని పూజించి అగ్నిదేవునికి నమస్కారం చేసి కొబ్బరికాయ కొట్టి తర్వాత బోనాన్ని స్టార్ట్ చేసామండి. ఎందుకంటే ఆ బోనం పాత్ర చాలా మందంగా ఉంది. ఈరోజు నాగుల చవితి కాబట్టి ఇంకెక్కువ రష్ ఉన్నారు. ఇక్కడ ఆ రష్లో మేము వెళ్ళగలుగుతా, ఆ బోనం చల్లారేటప్పుడు సమయం పడుతుందని వేరే కొత్త గిన్నెలో అమ్మవారికి పరమాన్నం నైవేద్యాన్ని వండుతున్నామండి. పరమాన్నం అంటే అందులో పాలు బెల్లం వేసి అమ్మవారికి ఇష్టంగా నైవేద్యం వండుతున్నాము. అదేవిధంగా బోనాన్ని కూడా చక్కగా అలంకరించుకొని నేను అమ్మవారికి పసుపు కుంకుమలతో అలంకరించి ముందుగా సున్నం రాశాను. సున్నం రాసిన తర్వాత పసుపు కుంకుమతో అలంకరించి అమ్మవారికి నేను పువ్వులు కూడా బోనానికి సమర్పించాను. కంకణాలు కూడా కట్టానండి. ఇక అందరూ మాతో వచ్చిన వాళ్ళందరూ ముందుగానే దర్శనానికి వెళ్ళారు. నాగుల చవితి కదా, ఒకవేళ దర్శనంకి లేట్ అయితే ఎట్లా అని ముందు వచ్చిన అన్నలు, మా బావగారులు వీళ్ళందరూ వెళ్ళారు దర్శనానికి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే నాగుల చవితి, ఎటు చూసినా జనం కనబడుతున్నారు. ఈ జనంలో పండగ చేసుకోవడం చాలా వాతావరణం చాలా అనిపించింది. ఇక్కడ ప్రశాంతంగా అనుకూలంగా ఉంది. అదేవిధంగా బోనం కూడా సిద్ధంగా అయిందండి. బోనాన్ని అందులోకి నేను సమకూర్చుతున్నాను. అమ్మ ఎంత క్వాంటిటీ ఉంది, ఎంత ఉంది, ఆమె ఎంత బరువు ఎత్తుకుంటుంది అని చూసుకొని దాన్ని బట్టి బోనాన్ని కూడా నేను సిద్ధం చేశాను. బోనం అయిపోయింది. ఇక పక్కనే ఒక స్థలం చూశాను, అక్కడ కూడా మొత్తం శుభ్రం చేసుకున్నాను. బోనంతో పాటు అందులో పెరుగు, బెల్లం, కొంచెం పచ్చగూర లాంటివి కూడా మేము ఏర్పాటు చేసాం. ఇక వేపాకులతోని ముందుగా మొత్తం ఇక బోనాన్ని అలంకరిస్తున్నాం. ఎన్ని చేసినా బోనానికి వేపాకులు లేని కళ ఉండదండి. ఖచ్చితంగా ఆదిశక్తులకు మరియు గ్రామ దేవతలకు వేపాకు మంచిది. వేపాకు బోనం పెట్టడం, వేపాకు మన సైంటిఫిక్గా చూసినా కూడా అది ఒక యాంటీబయాటిక్ అని చెప్పుకోవచ్చు. ఇక స్థలం చూసుకొని అక్కడ స్థలం కూడా కడిగి అమ్మవారి లెక్క బొట్లు పూజించుకున్నాం ముదుగాలు. ఎందుకంటే మనం ఎక్కడ పోయినా మనకు అమ్మవారు ఆనతిస్తుందా లేదా, అమ్మవారు ఉందా లేదా అని మనం మనస్ఫూర్తిగా మొక్కుకోవడానికి మనం రాయినైనా పూజించే గొప్ప భక్తుల మన భారతీయులు. చెట్టులో పుట్టలో రాయిలో దేవుడు, మన ఆత్మలోనే దేవుడు ఉంటాడండి. ఇది నమ్ముతాం, మన విశ్వాసం అది, మన ప్రగాఢ విశ్వాసం అది. ముందుగాలైతే ఆ రాయిని కూడా బొట్లు పెట్టుకొని పూజించాను. పూజించి కింద కూడా ముగ్గు వేశాను. ముగ్గు వేసి అక్కడ బోనాన్ని పెట్టి అన్ని విధాలుగా నేను అమ్మవారిని మొక్కుకున్నాను. కళ్ళు శాఖలు, బెల్లం శాఖలు పోసాను. అమ్మ తల్లి నీవే దయ, నేను వచ్చి వీళ్ళకి చేస్తున్నాను, ఎలాంటి చిక్కులు చికాకులు కాకుండా చూసుకో తల్లి. ఇదివరకు పడ్డ చిక్కులు చికాకులు అన్నీ తొలగిపోయి ఇక నుంచైనా వాళ్ళు మంచిగా ఉండేటట్టు చూడమ్మా. అమ్మా నీ దయ, నీ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే తల్లి అని అన్నీ అక్కడ సమకూర్చుకొని బోనాన్ని కూడా సిద్ధంగా పెట్టాను. బోనం చుట్టూ పువ్వులు, అదేవిధంగా ధూప నైవేద్యం వేశాను. కళ్ళు శాఖ బెల్లం శాఖ కూడా పోసాను. ఇక అమ్మవారి ఆటను కూడా తీసుకొచ్చామండి. తీసుకొచ్చి మళ్ళీ పసుపు, మళ్ళీ కాలు చేతులు ముఖాలు కడుక్కున్నా, పసుపు కుంకుమ బొట్లు పెట్టాను, వేపాకు దండ వేశాను. పసుపు కూడా అమ్మవారికి ఆనతిచ్చి ఆ యాటపోతుకు కూడా అమ్మవారిలా ఊహించుకొని కళ్ళు శాఖ బెల్లం శాఖ అన్నీ చేశాను. అమ్మ ఆనతిచ్చింది, సంతోషంగా జడితిచ్చిందండి. మళ్ళా మళ్ళా సంతోషం అనిపించింది. సంతోషంగా రెండోసారి కూడా ఇంట్లో ఇవ్వడంతో పాటు ఇక గుడి దగ్గర కూడా మంచిగా జడితిచ్చింది. చాలా సంతోషం వైభవం అనిపించింది. ఇక బోనాన్ని ఎత్తుకునే సమయం ఆసన్నమైంది గుడిలోకి వెళ్ళడం. ఇక ఆ ఇంటి యజమానులైన భాను వాళ్ళు మొక్కుకున్నారు కాబట్టి ఆమెకి బోనం నేను ఎత్తాను. ఎత్తి మేము గుడిలోకి పోతున్నాం. అందరు చుట్టుపక్కల వాళ్ళందరూ మమ్మల్ని చూస్తున్నారు.
బోనం మంచిగా చేశారు, ఆనందంగా చేశారు. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కూడా ఆ రోజు మీడియా మిత్రులు కూడా మాతో మాట్లాడారు. మీకు ఎలా అనిపిస్తుంది నాగుల చవితి రోజు మీరు గుడికి వచ్చారు కదా అని మీడియా మిత్రులు కూడా మాతో మాట్లాడి మాతో లైవ్ ఇంటర్వ్యూ తీసుకున్నారు. మేము బోనం చేసేటప్పుడు కూడా మా దగ్గరకు వచ్చారు. ఈ పాటికి అది టీవీలో కూడా వచ్చి ఉంటుంది, మేము చూడలేదు కానీ టీవీలో వచ్చి ఉంటుంది. ఎందుకంటే చాలా లాంగ్ తర్వాత పెడుతున్నా కదా నేను ఈ వీడియో. ఇక అందరం ఒకరి తర్వాత ఒకరం గుళ్ళోకి వెళ్తున్నాం బోనం ఎత్తుకొని. అందరు వడి బియ్యాలు అన్నీ తీసుకొని వస్తున్నారు. పిల్లలు చాలా ఆనందంగా ఉన్నారు, మేము కూడా గుళ్ళోకి వస్తున్నామని. అమ్మవారి గుడి రాజగోపురం చూడండి, చాలా ఎత్తైగా ఉంది. చుట్టూ ఎటు చూసినా జనాలే. నాగుల చవితి కాబట్టి భక్తుల హడావిడి బాగుంది లోపట. మేము అమ్మవారి చుట్టూ మూడు ప్రదక్షిణలు, గుడి చుట్టూ ఖచ్చితంగా మూడు ప్రదక్షిణలు చేసుకోవాలండి. ఎందుకంటే బోనం ఎత్తుకున్నప్పుడు అమ్మవారి చుట్టూ తిరగాలి. అక్కడ వీలు లేదు, కానీ మేము చోటు తీసుకొని వీలు చేసుకొని మేము గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసాం. చాలా అమ్మవారి దేవస్థానం ముందు చాలా రద్దీగా ఉంది అక్కడ. అయినప్పటికీ కూడా మేము మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడుచుకుంటూ దేవుడు ఉన్నాడు కదా అని మేము ఆలోచించుకుంటూ ముందు ముందుకు నడుస్తున్నాం. మూడు ప్రదక్షిణలు అయితే మేము సిద్ధం చేసుకున్నాం. ఎటు చూసినా భక్తుల కోలాహలం, ఎటు చూసినా భక్తుల రద్దీ. అయినప్పటికీ అందరం సంతోషంగా వెళ్తున్నాం. లోపల వెళ్తుంటే అందరూ జై భవాని జై భవాని జై మాత జై మాత అని అందరూ నా పాదాలు కూడా తాకారు, మొక్కున్నారు, అమ్మ మీ ఒకసారి ఆశీర్వాదం ఇవ్వగలుగుతారా అని. ఇక్కడ అమ్మవారి నవదుర్గా దేవతలు అందరూ ప్రతిష్టాపించినట్టు ప్రతి నవరాత్రులకు ఇక్కడ అంగరంగ వైభవంగా కూడా ఇక్కడ కలశరాధన, చండీ హోమము, అదేవిధంగా అమ్మవారి పూజ. ఇది ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి గుడిలో ఆ రాయి మీద కోరిన కోరికలు తీర్చే అమ్మవారు. ఎవరికైతే ఏమైనా కోరికలు ఉన్నా, కష్టాలు బాధలున్నా అక్కడ రూపాయికైనా నిలబెడితే తీరుతుందని అక్కడ విశ్వాసం అండి. ఎటకేలకి అమ్మవారి బోనాన్ని సమర్పించుకుంటున్నాము. గుడి పక్కన చిన్న గుడి ఉంటుంది, అక్కడ బోనాలు సమర్పిస్తాం. ఈ రోజు నుంచి కదా, ఆనాటి కాలం నుండి కూడా జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లికి చాలా అంగరంగ వైభవంగా బోనాలు సమర్పిస్తూ ఉంటారు శివశక్తులు, జోగినీలు, అదేవిధంగా మొక్కుకున్న భక్తులు కానీ ఈ ఆటలు కోయడం, పెద్ద పెద్ద ఫంక్షన్లు చేయడం అక్కడ చేస్తుంటారండి.